Tirupati లో ఒకవైపు అభివృద్ధి, మరోవైపు ఆధ్యాత్మిక వాతావరణం వెల్లువిరిసేలా ముందుకెళ్తున్నదని టీటీడీ చైర్మన్, Tirupati శాసనసభ్యులు భూమన కరుణాకర్ రెడ్డి అన్నారు. Tirupati ఇస్కాన్ రోడ్డును కలుపుతూ చెన్నారెడ్డి కాలనీ వైపు నుండి నిర్మించిన నూతన కనెక్టివిటీ రోడ్డును శనివారం టీటీడీ చైర్మన్, Tirupati శాసనసభ్యులు భూమన కరుణాకర్ రెడ్డి ముఖ్య అతిథిగా Tirupati municipal corporation mayor doctor Sirisha, commissioner Aditi Singh, deputy మేయర్లు భూమన అభినయ్ రెడ్డి, ముద్రనారాయణ, Tirupati ఇస్కాన్ టెంపుల్ నిర్వాహకులు రేవతి రమణదాస్ చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా భూమన కరుణాకర్ రెడ్డి మాట్లాడుతూ, నేడు ప్రారంభిస్తున్న ఈ నూతన రహదారికి ఇస్కాన్ టెంపుల్స్ వ్యవస్థాపకులైన అభయ చరణారవింద భక్తి వేదాంత స్వామి ప్రభు పాదుల వారి పేరును ఈ మార్గానికి నామకరణం చేయడం చాలా సంతోషంగా ఉందన్నారు. Tirupati లోని నూతన రహదారులకు మహనీయుల పేర్లను పెట్టడం వలన ఒక ఆధ్యాత్మిక వాతావరణం వెల్లివిరుస్తుందన్నారు. రహదారి ప్రారంభోత్సవం అనంతరం చెన్నారెడ్డి కాలనీలో నిర్మిస్తున్న ఊటగుంటను భూమన కరుణాకర్ రెడ్డి పరిశీలిస్తూ, పురాతనమైన ఈ ఊటగుంట ఆనాడు తిరుమలకు వెళ్లే యాత్రికులకు త్రాగునీరు అందించేదని, అటు తర్వాత గాలిగోపురం దగ్గర, కాలిబాటలోని లక్ష్మీ నరసింహ ఆలయం దగ్గర ఉండే ఊటగుంటలు భక్తులకు త్రాగునీరు అందించేవని, ఈ మూడు పూర్తిగా పాడైపోవడంతో తిరిగి పునర్నిర్మిస్తున్నట్లు తెలిపారు. మున్సిపల్ కార్పొరేషన్ నిధులతో చెన్నారెడ్డి కాలనీలో అతి సుందరంగా ఆధ్యాత్మిక వాతావరణం వెల్లివిరిసేలా నిర్మిస్తున్న ఈ కుంటను ప్రారంభించిన తరువాత ఇస్కాన్ టెంపుల్ ఆధ్వర్యంలో నిర్వహణ బాధ్యతలు చేపడతామని Tirupati ఇస్కాన్ టెంపుల్ నిర్వాహకులు రేవతి రమణదాస్ ప్రకటించడాన్ని టీటీడీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి అభినందించారు. డిప్యూటీ మేయర్, Tirupati ఎమ్మెల్యే అభ్యర్థి భూమన అభినయ్ రెడ్డి మాట్లాడుతూ, అనేక సంవత్సరాలుగా చెన్నారెడ్డి కాలనీ, సింగాలగుంట, కనకభూషణం లేఅవుట్ ప్రజలు ఎదుర్కొంటున్న కనెక్టివిటీ రోడ్డు, ట్రాఫిక్ సమస్యలకు తెరదించుతూ ఈ నూతన రహదారిని నిర్మించడం జరిగిందన్నారు. Tirupati అభివృద్ధికి మరిన్ని మాస్టర్ ప్లాన్ రోడ్లను తీసుకురావడం జరుగుతుందని అన్నారు. రానున్న కాలంలో Tirupati నగరం మరింత అభివృద్ధి సాధించేలా మున్సిపల్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో పనులు చేపట్టడం జరుగుతోందని భూమన అభినయ్ రెడ్డి తెలిపారు. Municipal corporation mayor doctor Sirisha, commissioner Aditi Singh మాట్లాడుతూ, 95 లక్షల రూపాయల వ్యయంతో నిర్మించిన అభయ చరణారవింద భక్తి వేదాంత స్వామి ప్రభు పాదుల మార్గం అందుబాటులోకి రావడం వలన ఒక మంచి కనెక్టివిటీ రహదారి ప్రజలకు ఉపయోగంలోకి వచ్చిందన్నారు. త్వరలో మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు Ramaswamy Venkateswarlu, Puneetha, Varikuntla Narayana, municipal engineer Venkataramireddy, DE Vijay Kumar Reddy, health officer doctor Yuva Anvesh Reddy తదితరులు పాల్గొన్నారు.
చాలా సౌకర్యవంతంగా ఉండటం కోసమని ప్రభుపాదుల వారి పేరుతోటి ఈ రహదారికి నామకరణం చేయటం కూడా మేము చాలా ఆనందపడుతున్నాం. Tirupati ప్రజలందరూ కూడా సంతసిస్తున్నారు. చాలా అద్భుతంగా వచ్చింది ఈ రహదారి కూడాను. ఇది ప్రజలకందరికీ కూడా చాలా ఉపయోగపడబోతుంది. అలాగే ఇక్కడ 1400 సంవత్సరాలలో అంటే 14th century టైంలో నిర్మించబడ్డటువంటి బిగినింగ్ ఆఫ్ విజయనగర ఎంపరర్స్ కాలంలో ఇక్కడ నిర్మించినటువంటి ఒక మంచినీళ్ల కుంట. ఆ రోజులలో Tirupati కి వెళ్లే వాళ్ళందరూ కూడా ఇక్కడ నీళ్లు తాగిని కొన్ని పట్టుకొని కాలి నడకన కొండకు వెళ్లేవాళ్ళు. ఆ రోజున కుళాయిలు, బావులు ఇలాంటివి లేవు కాబట్టి కొండ మీద అలిపిరి దాటిన తరువాత గాలిగోపురంలో మరొక ఇలాంటి మంచినీళ్ల కుంట ఆ కాలంలో నిర్మింపబడ్డది. అక్కడ మళ్ళీ నీళ్లు తాగేంత వరకు నీళ్లు దొరికే అవకాశమే లేదు.